ధర్మపురి శ్రీనివాస్ నిజామాబాద్ జిల్లా రాజకీయాలతో పాటుగా రాష్ట్ర రాజకీయాలను 2 దశాబ్దాల పాటు శాసించిన నేత. సో ఇంటి పేరులో ధర్మపురి కలిగిన డిఎస్ ఆ పేరుకు రాజకీయాల్లో స్థిరమైన స్థానాన్ని కల్పించారు. ఒక సామాన్యమైన ఎస్ఎస్యుఐ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవిని అలంకరించినటువంటి రాజకీయవేత్తగా ధర్మపురి శ్రీనివాస్ నిలిచారు. సో వారికి సంబంధించినటువంటి కథనాలు మనమంతా చూస్తూనే ఉన్నాం. ఇవాళ వారు స్వర్గస్థులయ్యారు. ఈ మేరకు ధర్మపురి శ్రీనివాస్ తనయుడైనటువంటి ధర్మపురి అరవింద్ ట్విట్టర్లో రాసుకున్నటువంటి ఒక పోస్ట్ కాస్త బరువుగా అనిపించింది. అన్నా అంటే నేనున్నా అని ఏ ఆపదలో అయినా ఆదుకునే సీనన్నా ఇక లేరు. I will miss you daddy. నా తండ్రి, నా గురువు అన్నీ మా నాన్నే. ఎదురొడ్డు, పోరాడు, భయపడకు అని నేర్పింది మా నాన్నే. ప్రజలను ప్రేమించు, ప్రజల కొరకే జీవించు అని చెప్పింది మా నాన్నే. నాన్న, నువ్వు ఎప్పటికీ నాతోనే ఉంటావు, ఎప్పటికీ నాలోనే ఉంటావు అని ఆయన వ్రాసినటువంటి ఆ పోస్ట్ నెట్టింట కాస్త వైరల్ అయింది. అట్ the same time చాలామంది కూడా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు.